Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశ్వగాన గాంధర్వుడు కీర్తిశేషులు డాక్టర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం, మంత్రి కందుల దుర్గేష్. సంగీత ప్రపంచంలో రారాజుగా వెలుగొందిన కీర్తిశేషులు డాక్టర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విశ్వగాన గంధర్వుడు అని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. Dhavaleswaramలో ఇటీవల ఏర్పాటు చేసిన గాన గాంధర్వులు పద్మవిభూషణ్ డాక్టర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహానికి మంత్రి కందుల దుర్గేష్ పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. ఇటీవల ఏపీ రాష్ట్ర నాటకరంగ డైరెక్టర్గా నియమితులైన రమణ ఆధ్వర్యంలో ఆయన మిత్ర బృందం ప్రసిద్ధ పారిశ్రామికవేత్త గాలి సుబ్బరాజుల సౌజన్యంతో Dhavaleswaram సెంటర్లో ఏర్పాటు చేసిన పద్మవిభూషణ్ డాక్టర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఆవిష్కరించడం ఆనందంగా ఉందన్నారు. తెలుగు సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా ఎదిగిన ప్రముఖ సంగీత దర్శకులు, నేపథ్య గాయకులు కీర్తిశేషులు ఘంటసాల విగ్రహం పక్కనే సుప్రసిద్ధ గాయకులు కీర్తిశేషులు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఏర్పాటు చేయడం ముదావహమైన విషయం అని తెలిపారు. తన అద్భుత గానంతో విభిన్న భాషల్లో వేలాది సంఖ్యలో పాటలు పాడి తెలుగువారినే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంగీత ప్రియుల్ని ఆయన రంజింపజేశారన్నారు. ఎంతో మంది కళాకారులకు నిలయమైన Dhavaleswaramలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఏర్పాటు మంచి నిర్ణయమన్నారు. విగ్రహాలు చూడగానే సంబంధిత వ్యక్తుల జీవిత ప్రస్థానం, ఆదర్శవంతమైన జీవితం, వారి గొప్పతనం, రాష్ట్ర ఖ్యాతి కోసం పడ్డ శ్రమ, ప్రపంచవ్యాప్తంగా సాధించిన పేరు గుర్తుకు వచ్చి చిరస్మరణీయులుగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో Gali Subbaraju, GV Ramana, Yarramothu Dharmaraju, Edukondalu Seshukumar తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్య కాలంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటకరంగ డైరెక్టర్గా నియమితులైనటువంటి రమణ గారి ఆధ్వర్యంలో వారి మిత్ర బృందం అందరూ కలిసి సుప్రసిద్ధ పారిశ్రామికవేత్త గాలి సుబ్బరాజు గారి సౌజన్యంతో పద్మవిభూషణ్ శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క విగ్రహాన్ని ఘంటసాల గారి విగ్రహం పక్కనే ఏర్పాటు చేయడం అనేది చాలా ముదావహమైనటువంటి విషయం. తెలుగు సంగీత సామ్రాజ్యంలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సంగీత ప్రియులందరినీ కూడా అలరించినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు వివిధ భాషల్లో ఎన్నో వేల పాటలు పాటలాడి పాడి మనందరినీ కూడా రంజింపజేసినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని అనేక మంది కళాకారులను అందించినటువంటి Dhavaleswaramలో ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందున తెలుగు సినీ రంగం రంగంలో మకుటం లేని మహారాజులా వెలుగొందినటువంటి ఘంటసాల వెంకటేశ్వర వారి విగ్రహం పక్కనే సుప్రసిద్ధ గాయకులు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం అనేది సంగీత ప్రియులను మాత్రమే కాకుండా మన తెలుగు సంస్కృతిని, ప్రభావాన్ని ఇష్టపడే ప్రతి ఒక్కరికి కూడా చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. ఈ విషయంలో శ్రద్ధ తీసుకున్నటువంటి GV Ramana గారిని, వారికి సహకరించిన మిత్ర బృందాన్ని, అదేవిధంగా విగ్రహదాత అయినటువంటి సుబ్బరాజు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ విగ్రహాలు చూసినప్పుడు మన యొక్క గొప్పతనం, ప్రపంచవ్యాప్తంగా బాలసుబ్రహ్మణ్యం గారు సాధించుకున్న పేరు మనందరికీ ఎప్పుడు గుర్తుంటాయి. కేవలం మన రాష్ట్రంలో మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో, ప్రధానంగా తమిళనాడులో బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళకు వీధికి పేరు పెట్టడం అది కూడా చాలా గొప్ప విషయం. అలాగా మనందరినీ కూడా ఎంతో రంజింపజేసినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు తొందరకాలం తొందరగానే ఆయన చాలా కాలంలో కలిసిపోవడం అనేటువంటి మనకు బాధ కలిగించేటువంటి అంశం. మరింత కాలం పాటు సంగీత ప్రియులందరినీ కూడా పరవశింపజేసేటువంటి అద్భుతమైనటువంటి గాన మాధుర్యంతో ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించిన బాలసుబ్రహ్మణ్యం గారు కరోనా మహమ్మారికి వారు మన నుంచి దూరం అవడం అనేది అందరికీ బాధ కలుగుతుంది. కానీ ఆయన పాట మాత్రం సజీవం. పాట ఎప్పుడూ జీవించే ఉంటుంది. ఆయన పాట ఇవాళ కూడా ఆయన పాట వింటూ నిద్రపోయేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన పాటలు వింటూ ఇలాంటి మహాగాయకుడు పాడినటువంటి పాటలు వినే మహద్భాగ్యం మనకు కలిగిందని ఆనందపడేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. అటువంటి అద్భుతమైనటువంటి గాన గంధర్వుడు ఇవాళ మన మధ్య లేకపోయినా తెలుగు సినీ పాట అనేటువంటిది, లేకపోతే ప్రపంచంలో పాట అనేటువంటిది బతికున్న కాలం కూడా బాలసుబ్రహ్మణ్యం గారి పాట సజీవంగా నిలబడి ఉంటుంది అనేటువంటి మాటను మనస్ఫూర్తిగా నమ్ముతూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో నేను పాల్గొనేలా చేసి వారి విగ్రహాన్ని సందర్శించే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.